రౌడీలకు లొంగిపోయి రాజీనామా చేశారా? గూండాలకు బెదిరిపోయి పదవీ త్యాగం చేశారా?
నిజాయితీగా తీర్పు చెప్పలేని రోజున రాజీనామా చేస్తానని ప్రమాణం చేశాను.
వాళ్ళు నేరస్తులని మీ ఆత్మసాక్షికి తెలియకుండానే తీర్పు చెప్పారా?
తీర్పు చెప్పడానికి కావలసింది ఆత్మసాక్షి కాదు, పరసాక్షి. కోర్టులో వాదోపవాదాలతోనూ అందుబాటులో ఉన్న సాక్ష్యంతోనే తీర్పు చెప్పమని మా చేతులు కట్టివేశారు. కిరాణా కొట్టులాగా కోర్టు వాకిళ్ళు తెరిచి కూర్చుంటున్నామే తప్ప వాటిని ఆలయ ద్వారాలుగా మార్చలేకపోతున్నాం. చిల్లర దొంగల్ని లాఠీలతో కొడుతున్నాం. పొట్ట కోసం వ్యభిచారం చేసేవాళ్ళని కోర్టుకు లాగి జరిమానా విధిస్తున్నాం. కానీ నడి రోడ్డు మీద నరుగుతున్న వాళ్లను, పట్టపగలే మానభంగాలు చేస్తున్న వాళ్లను, కలాలతో రాసిన రాజ్యాంగాన్ని కత్తులతో బెదిరిస్తున్న వాళ్లను కనీసం కోర్టు బోనుదాకా కూడా తీసుకురాలేకపోతున్నాం. ఒకవేళ తీసుకొచ్చినా ఉరికమ్మో ఎక్కించలేకపోతున్నాం. మన ఎడ్యుకేషన్, మన తెలివితేటలు, నీతి, నిజాయితీ, పేట్రియాటిజం, భారత శిక్షాస్మృతి అన్ని అన్ని gone with the wind. That's why I resign my job. నిజానికి నేను రాసిన తీర్పు మీరు విన్న తీర్పు కాదు. These are my real judgment papers, my undelivered judgment papers.
మీరివ్వలేని తీర్పుని నేను అమలు చేస్తాను సార్. నగరానికి రక్తంతో అన్నప్రాసన చేయించి రాక్షసత్వాన్ని పెంచి పోషిస్తున్న దుర్గాప్రసాద్ పాండులని నేను ఉరి తీయిస్తాను.
నమస్తే సార్. Please. Thank you. నా చెల్లెలి మ్యారేజ్. Thank you. పెళ్లికి లా మినిస్టర్, హోమ్ మినిస్టర్ అందరూ వస్తున్నారు. మీకు పరిచయం చేస్తాను, మీరు తప్పకుండా రావాలి.
హలో
హలో.
ఈ లగ్నాల్లోనే నేను కూడా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను సార్.
సంతోషం.
మీకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. గిట్టని వాళ్ళు నేను గూండానని, ఎన్నో మర్డర్స్తో సంబంధం ఉందని కేసులు పెట్టారు. ఒక్క కేసు కూడా ప్రూవ్ కాలేదని మీకు తెలుసు. మీది మాలాగే సాంప్రదాయమైన కుటుంబం సార్. మీ అమ్మాయి అంటే ఇష్టపడ్డాను. ఏమంటారు?
I'm sorry, మా మైథిలికి ఇప్పుడప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు.
నా మనసులో ఉన్నది చెప్పాను. వస్తా.
లాయర్ గారు బయటికి రావాలి, లాయర్ గారు బయటికి రావాలి.
లాయర్ గారు బయటికి రావాలి, లాయర్ గారు బయటికి రావాలి, లాయర్ గారు బయటికి రావాలి.
ఆపండి. ఏమిటి కొంపల మీద పడి డబ్బులు వాయిస్తున్నారు?
ఈ సిటీ రౌడీ లేడు, పాండుగాడికి నేను బాగా నచ్చానంట, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఈ విషయం ఊరంతా డప్పు కొట్టి చెబుదామని.
ఎందుకు అనవసరంగా శ్రమ? పదివేలు పారేస్తే టీవీలో చెప్తారుగా.
సిగ్గులేదు, నువ్వు చేసుకోవాల్సిన పిల్లని ఎవడో గన్నయ్య గారు చేసుకుంటానంటే సన్నాయి ఉత్తావా?
చూడు, నన్ను చేసుకున్నావు అనుకో, ఎవడన్నా నీకు కన్ను కొడితే వాడి మీద కేసు పెట్టి కోర్టు గిడిచి గొంతు నొప్పి పుట్టే వరకు వాదించి శిక్ష వేయించాలి. అదే ఆ రౌడీగాడు అనుకో, అసలు కన్ను కొట్టిన శాంతినే లేపేస్తాడు. నా మాట విని వాడితో సెటిల్ అయిపో.
అయ్యయ్యో, ఎవరైనా చూస్తే దిష్టి తగులుతుందమ్మా, వేసుకోమ్మా. ఇవ్వరా?
ఏం పర్వాలేదు, మీ మనవడు నన్నే పెళ్లి చేసుకుంటారని డిక్లేర్ చేయాలి.
లేకపోతే
ఇప్పుడు ఒకటి విసిరాను కదా, అలాగే ఒక్కొక్క గుడ్డ తీసి విసిరి పారేస్తాను.
అయ్యో, తొందరగా ఒప్పేసుకోరా.
అన్ని అబద్ధాలక్క.
విసిరండి.
రే తమ్ముడు, ఇదేదో సామూహిక అవస్థ నిరసనలా ఉంది.
అంతవరకేనక్క, ఆ పైన తీయమని చూద్దాం.